ఒక్కసారి చూడండి
మీరు వెనక్కి వెళ్ళి కూర్చోండి అబ్బాయి.
మంచిగా ఇటు తిప్పు లెటర్. మేడం ఇక్కడ హాస్టల్ సార్, ఇక్కడ పహరీ కూడా ఒకటి పడిపోయింది సార్ పిల్లలది, అది ఒక్కటి దాని గురించి లెటర్ సార్, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు.
మేడం ఇటు వచ్చేసండి, మీరు ఏటో సైడ్కి వెళ్ళి.
ఓకేనా? రండి మేడం.
ఓకే.
Thank you రా, thank you. మరి జూనియర్ కాలేజీ అండ్ హై school పిల్లలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా వార్డెన్స్కి ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం ఈ గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉత్సవం లేక ఈరోజు మెస్ ఛార్జీలు కానీ డైట్ ఛార్జీలు కానీ పెంచడం జరిగింది. దానికి ఈరోజు ప్రతి ఒక్క హాస్టల్లో, ప్రతి ఒక్క స్కూళ్ళలో, ఆశ్రమ స్కూళ్ళలో, ప్రతి ఒక్క జూనియర్ కాలేజీలలో, ప్రతి ఒక్క డిగ్రీ కాలేజీలలో ఇది పేరెంట్స్తో కలిపి, పేరెంట్స్ ఎక్కడ కనబడట్లే, పేరెంట్స్తో పేరెంట్స్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ పేరెంట్స్తో కలిపి ఈరోజు మన పిల్లలు ఏం తింటున్నారు వాళ్ళతో కలిసి సహబంతితో భోజనం చేయాలని వాళ్ళందరికీ పిలవడం జరిగింది.
ఉన్నారు సార్ బ్యాక్ సైడ్.
ఈరోజు మరొకసారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిజంగా పేద పిల్లలు డైట్ మన ఏదైతే పౌష్టికాహారం కావాలి, అదేవిధంగా వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉండాలని, ఈరోజు ఆరోగ్యవంతులుగా ఉంటేనే మంచి చదువులు చదువుతారని ఒక ఆలోచనతో ఈరోజు డైట్ ఛార్జీలో డైట్ ఛార్జీలు కూడా ఒక మెనూ తయారు చేసి అన్ని విధాలు అన్ని హాస్టల్లో అన్ని స్కూళ్ళల్లో కూడా ఒకటి ఈరోజు ఎగ్ ఉంటే ఎగ్, వారానికి డైలీ ఎగ్, డైలీ పండు, అదేవిధంగా డైలీ మిల్క్, అలానే రాగి జావ కానీ అలాంటిది ఇచ్చుకుంటూ వారానికి నాలుగు సార్లు చికెన్ అంటే చికెను, రెండు సార్లు మటన్ ఇచ్చే కార్యక్రమం. అలానే మనం డైలీ వారంలో ఏ రోజు ఏమి ఇస్తాం, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమి ఇస్తాం, లంచ్ ఏమి ఇస్తాం, డిన్నర్ ఏమి ఇస్తాం అని ఒక డిస్ప్లే చేసి దాన్ని పాటించే విధంగా ఈరోజు ప్రభుత్వం ఒక మంచి చర్య తీసుకొని పిల్లలందరినీ పౌష్టికాహారంగా తయారు చేసి వాళ్ళు కావలసిన పేదవాడు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఎటువంటి అనారోగ్యానికి గురి కాకూడదు, మంచి చదువులు చదవాలని ఒక ఆలోచనతో చేసిన ఈ ప్రభుత్వానికి ప్రత్యేక కాస్మెటిక్, ఎందుకంటే పిల్లలు నాప్కిన్స్ కానీ శానిటరీ శానిటరీ ఇవన్నీ కూడా పెంచడం జరిగింది. వీటిని అన్నింటిని కూడా ఈరోజు ప్రభుత్వానికి ప్రత్యేకంగా ఈరోజు చాలా వరకు ట్రిపుల్ అయింది. వంద రూపాయలు మన యాభై రూపాయలు ఉన్న దాన్ని రెండు వందల రూపాయలు చేశారు. అలాంటిది వాళ్ళకి వాళ్ళు చాలా వరకు చాలా చాలా చోట్ల ఆహారంలో కల్తీ ఇదని అదని ఫుడ్ పాయిజన్ అవుతుంది. మనం చేసుకొని గోర్లు పెంచకూడదు. మీరు చిన్న అమ్మాయిలు కొద్దిగా ఫ్యాషన్గా గోర్లు పెంచుతారు కాబట్టి గోర్లు పెంచొద్దని మీకు మనవి చేస్తాం. గోర్లలో చాలా ఇన్ఫెక్షన్ ఉంటుంది, ఆడతారు కాబట్టి వచ్చినట్టు ఎన్నిసార్లు తిన్నాక ఎన్నిసార్లు మన హ్యాండ్ ఇన్ఫెక్షన్స్ అయితే మొత్తం మనం తిన్న ఆహారాన్ని అంతా అవే తినేసేసి మనకు ఇంకా మనం ఎంత తిన్నాక నీరసత్వం ఉంటుంది, మనం ఏమి చేయలేక ఎనిమిక్ అయిపోతూ ఉంటాం. కాబట్టి హుక్వార్మ్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే గోర్లు పెంచకూడదు. మీరు శుభ్రంగా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. అలానే మీరు బట్టలు ఉతికే ముందు కూడా వారానికి ఒకసారి మంచిగా ఉతుక్కోవాలి, బ్లాంకెట్స్ ఉతుక్కోవాలి. మీరు డ్రై అయిన తర్వాతనే వాటిని అన్నింటినీ తొడగాలి, మనం వేసుకోవాలి మళ్ళీ ఒకసారి. అలా చేసుకుంటే మనకి ఎటువంటి అనారోగ్యానికి గురికారు. అలానే మనం ఈరోజు డైట్ డైట్ ఎందుకు ఇస్తున్నామంటే మంచి పౌష్టికాహారం తినటం వలన హెల్తీగా ఉంటాం, తెలివితేటలు బ్రెయిన్ కూడా షార్ప్గా ఉంటుంది, తెలివితేటలు పెరుగుతాయి, మంచి విద్యావంతులు అవుతామని ప్రభుత్వం ఒక తలపెట్టిన దీనికి మీరందరూ దీన్ని చూసా తప్పకుండా చదువుకోవాలి. ఈరోజు పేరెంట్స్ కూడా వచ్చారు, తల్లిదండ్రులు కూడా వచ్చారు. మన పిల్లలు ఏం తింటున్నారని ఒక అపోహ చెందుతూ ఉంటాం. బయట మన ఇంటికి వస్తేనే మటన్ చికెన్ తీసుకొని వచ్చి మీరు అక్కడ ఫుడ్ పాయిజన్ అయింది కూడా చూశారు. మీరు ఫుడ్ పాయిజన్ బయట నుంచి వచ్చింది తేటం వల్ల తినడం వల్ల ఫుడ్ పాయిజన్ అయింది. మన హాస్టల్లో బ్రహ్మాండంగా వండుతారు, వేడి వేడిగా వండుతారు, వేడి వేడిగానే పెడతారు. కాబట్టి మీరందరూ దీన్ని సహకరించాలి. ఈరోజు మీరందరూ మన పిల్లలు ఏమో తింటున్నారని మీరు ఇంట్లో నుంచి మోసుకుని రాకూడదని ఈ ఆలోచన చేసి ఈరోజు పిల్లలందరూ తల్లిదండ్రులు అందరూ పిలిచి సాబరితో వాళ్ళతో పాటు పెట్టడానికి ఈరోజు ప్రభుత్వం ఒక తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని మీరందరూ వచ్చిన ఈరోజు మెనూ చూస్తే చాలా బ్రహ్మాండంగా ప్రైవేట్ కాలేజీలలో స్కూళ్ళల్లో కూడా లేదు. ఈరోజు మళ్ళీ ఆయన మారుస్తాడు ఇప్పుడు మనం చూసి. అలాంటిది ఈరోజు ప్రభుత్వం ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా, ప్రైవేట్ రెసిడెన్షియల్ స్కూళ్ళకి ధీటుగా ఈరోజు ప్రభుత్వం ఒక నిర్ణయాత్మకమైన తీసుకొని ఈరోజు దానికి ధీటుగా ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు చికెన్ మటన్లు కానీ గుడ్డు కానీ డైలీ గుడ్డు ఇవ్వటం అనేది మన ఇంట్లో కూడా గుడ్డు పాలు కూడా ఇవ్వం పిల్లలు. అలాంటి ఈరోజు ప్రభుత్వమే ఆ బాధ్యత వహించి మన పిల్లల్ని చదువుకునే దాంట్లో కానీ మంచి చదువులు చదవాలి, భవిష్యత్తులో వాళ్ళ ఆరోగ్యవంతులుగా ఉండాలని తీర్చిదిద్దడానికి ఈరోజు ముందు చూపుగా ప్రభుత్వం చేపడుతున్న ఈ బాటను మరోసారి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ వార్డెన్స్ అందరికీ, మా మేడం గారు కూడా వచ్చారు, అందరూ కూడా వాళ్ళందరికీ ప్రత్యేక.
జరిగింది. Thank you sir. మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఇద్దరు వార్డుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక చిన్న హ్యాండ్ హ్యాండ్.